సతీష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు కుర్మ మహాసభ ఆత్మీయ సమ్మేళనానికి గాంధీ భవన్ కి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నకి, అలాగే దాదాపు యాభై లక్షల గొంతుక బీర్ల ఐలన్న కుర్మ గారికి, అలాగే గద్వాల పులిబిడ్డ కాబోయే ఎమ్మెల్యే సరిత అక్క గారికి, టిపిసిసి మా శివకుమార్ అన్న గారికి, అలాగే భూమన్న గారికి, ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ నాయకులు మా రవీంద్రనాథ్ అన్న గారికి, అలాగే మా సుభాష్ అన్న గారికి, అలాగే గౌరవనీయులు మహేష్ గౌడ్ అన్న గారికి, స్టేజ్ మీద ఉన్నటువంటి మా లక్ష్మణ్ నాయకు నాయక్ కాబోయే ఎమ్మెల్యే లక్ష్మణ్ కుర్మ గారికి, అడ్వకేట్ మన జక్కుల వంశీ గారికి, అలాగే ఏజీపీ మన గొరిగే మల్లేష్ గారికి, అలాగే పర్వతాలు ఉప్పల్ గారికి, వన్నాడి రమేష్ గారికి, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా తూముకుంట అరుణ్ గారికి, అలాగే కేవైసీఎస్ నాయకులు మా ఎంఏ మహేందర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం ఘన స్వాగతం పలుకుతా ఉన్నాము. ఈ రాష్ట్రంలో దాదాపు యాభై లక్షలు ఉన్నటువంటి జనాభా కురుమలు గవర్నమెంట్ని మార్చాలన్నా ప్రభుత్వాలని శాసించాలన్నా ఆ సత్తువ కురుమల దగ్గర ఉన్నది. ఈ దేశంలో నాటి సామ్రాట్ చంద్రగుప్త మౌర్య నుండి నేడు దొడ్డి కొమరయ్య అహిల్యబాయి వరకు కూడా అఖండ భారతాన్ని ఏలిన ఘనత కుర్మలకున్నది. దానిలో భాగంగానే హైదరాబాద్ రాష్ట్రానికి తొలి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎంతో ఘనంగా వర్క్ చేసి కాంగ్రెస్ పార్టీకి జీవితాన్ని ప్రసాదించి కాంగ్రెస్ పార్టీలో ప్రధాన మంత్రులు, మంత్రులు, కేంద్ర మంత్రులు అయినటువంటి వారికే గురు గురువుగా బాధ్యతలు వహించినటువంటి కొల్లూరు మల్లప్ప గారికి ఈరోజు ఘనంగా వారి చిత్రపటాన్ని ఆవిష్కరిస్తా ఉన్నాము. ఈ గాంధీ భవన్ నిర్మాత, హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఎంతో మందికి జీవం పోసినటువంటి ఘనుడు కొల్లూరు మల్లప్ప కుర్మ. కొల్లూరు మల్లప్ప కుర్మ గారి ఫోటోని గాంధీ భవన్ లో ఆవిష్కరించడానికి బీర్ల ఐలన్న గారి ఆధ్వర్యంలో పార్టీని మేము అడిగినప్పుడు పార్టీ మన బీసీ బిడ్డ ఖచ్చితంగా ఫోటో పెట్టుకోవాల్సిందే, బీసీలకు మనం ముందు చూపు చూపించాల్సిందే, ఖచ్చితంగా ఫోటో తీసుకురండి, డోళ్ళు తాళాలలో రాండి, మేమందరం కూడా వస్తాం, ఫోటోని గాంధీ భవన్ లో పెడతామని మాకు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న గారు పిలుపునివ్వడం జరిగింది. వారందరి పిలుపు మేరకు మా ఆత్మగౌరవాన్ని నిలుపుట కోసం మా జాతికి జీవం పోసినటువంటి మా కొల్లూరు మల్లప్ప గారి చిత్రపటాన్ని ఆవిష్కరించడం కోసం ఈ ఘనమైన ప్రోగ్రామ్ ని నిర్వహించడం జరిగింది. ఒక్క విషయం, ఘన విజయం, యాభై వేల మెజార్టీతో ఘన విజయం సాధించిన మా బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి, అలాగే మా సరితక్క గారికి గద్వాల గడ్డని ఢీకొట్టిన మా గౌరవనీయురాలు సరితక్క గారికి, అలాగే అందరినీ కలుపుకపోయి గొప్ప ప్రోగ్రాంలను నిర్వహించే మా టీపీసీసీ శివకుమార్ అన్నకి, మా అధికార ప్రతినిధి గౌరీ సతీష్ అన్నకి, అలాగే లక్ష్మణ్ అన్నకి, కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఏళ్ళుగా కష్టపడుతున్న వాళ్ళకి దయచేసి కొంత చైర్మన్ పదవులు కూడా ఇవ్వాలని సభాముఖంగా అధినాయకత్వాన్ని అడుగుతా ఉన్నాము. అలాగే వేదిక మీద ఉన్న మా young and dynamic leader Dayakar అన్న కూడా ఈ విషయం గుర్తు చేస్తా ఉన్నాము. అలాగే ఈ గొప్ప అవకాశంకి వచ్చినటువంటి యావత్ కుర్మ బంధువులందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాము. మా మమ్మల్ని చల్లగా చూస్తే గవర్నమెంట్ మేము వందలేళ్ళు చల్లగా చూసే ఘనత మా జాతికి ఉన్నది. భేడ్ కచరా నహీ ఖాతా, భేడ్ కచరా నహీ ఖాతా, ఏ గురుపాచో వచన్ దియే జాన్ జాయే వచన్ నా జాయే. గొర్రెలు చెత్త తినవి, గొర్రెలు చెత్త తినవి. కురుమోడు ఒక్కసారి మాట ఇస్తే ప్రాణం పోయిన మాట తప్పడు. ఈ విషయాన్ని మేము మొన్న నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు డీడీ కట్టి కూడా ఆ డబ్బులను వదులుకొని మరి ప్ర- ప్రజా పార్టీ అయినటువంటి మన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినామంటేనే మా గొప్పతనం మీరు అర్థం చేసుకోవాలి. డబ్బులను లెక్క చేయం, మర్యాదను లెక్క చేస్తాం. మాకు మర్యాద ఇచ్చి మా పెద్దలకు కనుక మీరు చైర్మన్ పదవులు తగు స్థానాలు ఇస్తే గుండెలు పెట్టుకొని చూసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరీ సతీష్ అన్నకి, పెద్దలకు శివకుమార్ అన్నకి, మా young and dynamic leader B Laila గారికి, మా సరితక్కకి ధన్యవాదాలు.